Virat Kohli ఏది చేసినా అది సెన్సేషన్ కావాల్సిందే. ఆయన డ్రెస్సింగ్ చాలా స్టైలిష్గా ఉంటుంది. అతని హెయిర్ స్టైల్, డ్రెస్సింగ్ సెన్స్ తరచుగా సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారతాయి. టీ ట్వంటీ వరల్డ్ కప్ మ్యాచ్కు ముందు సెలబ్రిటీ హెయిర్ డ్రెస్సర్ హలీం హకీం కోహ్లీకి అదిరిపోయేలా హెయిర్ స్టైల్ చేశాడు. ఎంఎస్ ధోనికి కూడా హకీం హెయిర్ స్టైలింగ్ చేస్తాడు. స్టార్ క్రికెటర్లకు తన సేవలను అందించినందుకు హలీం హకీం ఎంత వసూలు చేస్తాడో తెలియదు, కానీ అతడు చేసే హెయిర్ స్టైల్ సూపర్గా ఉంటుంది. ఇకపోతే team India star batter Virat Kohli కొత్త హెయిర్ స్టైల్ అదిరిపోయింది. కొత్త లుక్లో విరాట్ కనిపించడంతో ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. విరాట్ స్టైలిష్ లుక్ చాలా బాగుందని మెచ్చుకుంటున్నారు. కొద్ది రోజుల్లో ఐపీఎల్ మెగా టోర్నీ ముగుస్తుంది. తర్వాత Indian cricket team West Indies అమెరికాలో జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్లో పాల్గొనేందుకు బయలుదేరనుంది. ఇలాంటి సమయంలో విరాట్ కొత్తగా కనిపించడంతో అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. రోహిత్ శర్మ సారథ్యంలో ఆడిన వన్డే ప్రపంచ cup twenty twenty three final మ్యాచ్లో ఓడిన భారత్ జట్టు టీ ట్వంటీ ప్రపంచ కప్ అయినా సాధించాలన్న పట్టుదలతో ఉంది. టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు విరాట్ కోహ్లీ కొత్త హెయిర్ స్టైల్తో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. భారత జట్టులో విరాట్ కోహ్లీ కీలక ఆటగాడు. టీంకి మంచి ఆరంభాన్ని ఇచ్చే బాధ్యత కోహ్లీపై ఉంటుంది. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్లో మంచి ఫామ్లో ఉన్నాడు. పదమూడు మ్యాచ్ల్లో ఆరు వందల అరవై ఒక్క పరుగులు బాది రన్స్ చార్ట్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచాడు. ప్రస్తుతం ఆరెంజ్ క్యాప్ విరాట్ వద్దే ఉంది. ఇదే ఊపుతో అతడు భారత్కు టీ ట్వంటీ ప్రపంచ కప్ అందించడంలో కీలక పాత్ర పోషిస్తాడని ఫ్యాన్స్ భావిస్తున్నారు.